2014లో ముఖ్యమంత్రి అయిన తర్వాత చంద్రబాబు నాయుడు తొలి రోజుల్లోనే కలెక్టర్లు, ఎస్పీలతో సమావేశం నిర్వహించి తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు తప్పు చేస్తే చూసి చూడనట్లు వ్యవహరించండి అంటూ నేరుగా చెప్పిన వ్యక్తి. అప్పట్లో చంద్రబాబు నాయుడు ముఖ్యమంత్రి హోదాలో చేసిన ఈ వ్యాఖ్యలు పెద్ద దుమారం రేపే విమర్శనాత్మకంగా మిగిలిపోయాయి 5 ఏళ్ళు కూడా. ఆ తర్వాత కూడా పోలీస్ వ్యవస్థ అలాగే పనిచేసింది చంద్రబాబు నాయుడు చెప్పినట్టుగానే. ఇప్పుడు ఓడిపోయిన తర్వాత మళ్ళీ ఇప్పుడు అధికారంలోకి వచ్చిన చంద్రబాబు నాయుడు మారారా అని అనుకుంటే తెలుగుదేశం పార్టీ విధానం అయితే ఎక్కడా మారలేదు అన్న అభిప్రాయం అయితే ఇంకా చంద్రబాబు నాయుడు ప్రమాణ స్వీకారం చేయకముందే అర్థమైపోయింది. రాష్ట్ర వ్యాప్తంగా దాడులు జరుగుతూ ఉన్నాయి, మనుషుల మీద దాడులు జరుగుతున్నాయి, ప్రభుత్వ కార్యాలయాల మీద విచ్చలవిడిగా ఎక్కడ పడితే అక్కడ దాడులు చేస్తూనే ఉన్నారు. తెలుగుదేశం పార్టీ మీడియా మొన్నటి వరకు అరాచకమని మాట్లాడిన మీడియా కూడా ఆ కథనాల్ని కవర్ చేయడానికి ఇది వైసీపీకి గుణపాఠమని, ఇది ఆక్రోశంతో చేశారని, గతంలో జరిగిన హింసకు పడ్డ వేదనకు ఇప్పుడు వాళ్ళు తట్టుకోలేక ప్రతీకారంతో చేస్తున్నారంటూ ఇలా కవర్ చేయడానికి కూడా ప్రయత్నిస్తోంది. కృష్ణా జిల్లాలో అయితే పరిస్థితి ఇంకా కొద్దిగా తీవ్రంగానే ఉంది. కృష్ణా జిల్లాలో జరుగుతున్న ఈ దాడులపై జగన్మోహన్ రెడ్డి ఆదేశాల మేరకు మాజీ ఎమ్మెల్యేలు, వైసీపీకి సంబంధించిన మాజీ ఎమ్మెల్యేలు, ప్రజాప్రతినిధులంతా కలిసి చర్చించాలనుకున్నారు. కానీ ఆ అవకాశాన్ని కూడా పోలీసులు ఇవ్వలేదని వైసీపీ నేతలు ఆరోపిస్తున్నారు. రాష్ట్ర వ్యాప్తంగా దాడులు జరుగుతూ ఉన్న నేపథ్యంలో వైసీపీ నేతలంతా వెంటనే యాక్టివ్ మోడ్లోనికి రావాలి, ఎక్కడికక్కడ జిల్లాకు సంబంధించిన కీలక నాయకులంతా ఒక టీంగా ఏర్పడి దాడులకు గురవుతున్న కార్యకర్తల్ని పరామర్శించాలి, వాళ్ళకు ధైర్యం చెప్పాలని జగన్మోహన్ రెడ్డి ఆదేశించారు. అందులో భాగంగానే కృష్ణా జిల్లా నేతలు కూడా, ఉమ్మడి కృష్ణా జిల్లా నేతలంతా సమావేశం కావాలి అనుకుంటే జోగి రమేష్ను, పామర్రు అనిల్ కుమార్ను, వల్లభనేని వంశీని పోలీసులు ఈ సమావేశానికి రాకుండా నిర్బంధించారని మాజీ మంత్రి పేర్నినాని చెబుతున్నారు. పేర్నినాని, కొడాలి నాని మరికొందరు మాజీ ఎమ్మెల్యేలు సమావేశమై ఈ అంశంపైన చర్చించారు. ఈ సందర్భంగా కొడాలి నాని, perni nani కొన్ని కీలకమైన విషయాల్ని మీడియాకు వివరించారు. తమ దగ్గర పక్కా వీడియో ఆధారాలు కూడా ఉన్నాయని పేర్నినాని చెబుతున్నారు. తెలుగుదేశం పార్టీ అధికారంలోనికి వచ్చింది అని తెలియగానే రౌడీ షీటర్లు ఏకంగా స్థానికంగా ఉంటున్న సిఐలు, ఎస్ఐలు, ఏకంగా డిఎస్పీని కూడా బెదిరించారు. ఏ రాయకంగా ఇక్కడే ఉద్యోగం చేస్తారా, మీకు ఇక్కడ ఉద్యోగం చేయాలని ఉందా, మీ అందరినీ వీఆర్కు పంపిస్తామంటూ అరే ఒరే అంటూ ఎస్పీలు, డిఎస్పీల్ని, సిఐల్ని, ఎస్ఐల్ని బెదిరించారు. అందుకు సంబంధించిన పక్కా వీడియో ఆధారాలు కూడా మా దగ్గర ఉన్నాయి, వాటన్నింటినీ తాము హైకోర్టుకు సమర్పించబోతున్నామని పేర్నినాని చెప్పారు. చంద్రబాబు నాయుడే స్వయంగా జిల్లా ఎస్పీలకు ఫోన్ చేసి తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు దాడులు చేస్తున్నా మీరు జోక్యం చేసుకోవద్దండి, కేసులు కూడా పెట్టవద్దండి అని ఆదేశించారు. అందుకే పోలీస్ వ్యవస్థ మొత్తం నిర్వీర్యమైపోయి కళ్ళ ముందే దాడులు జరుగుతున్నా, పోలీసుల ముందే దాడులు జరుగుతున్నా కూడా ఏమీ చేయలేకుండా నిస్సహాయంగా ఉన్నారు. ఇది పక్కా చంద్రబాబు నాయుడు ఎస్పీలకు ఇచ్చిన ఆదేశాల మేరకే జరుగుతోందని కూడా పేర్నినాని చెప్తున్నారు. కృష్ణా జిల్లాలో జరిగిన కొన్ని సంఘటనల్ని కూడా ఆయన ఈ సందర్భంగా వివరించారు.
గత రాత్రి వడ్డెర సామాజిక వర్గానికి చెందిన ఒక ఇంటిపైన నవీన్ కుమార్ అనే వ్యక్తి, రౌడీ షీటర్గా ఉన్న నవీన్ కుమార్ అనే వ్యక్తి తన అనుచరులతో కలిసి దాడి చేసి ఇంటిలో విధ్వంసం సృష్టించారు. నెల రోజుల బిడ్డకు తల్లి అయిన అమ్మాయిని ఉద్దేశించి 1,00,000 రూపాయలు ఇస్తాను, నా దగ్గర పడుకోవే అంటూ ఇష్టానుసారం దూషించాడు. ఆ తర్వాత ఆమె పైన, ఆమె భర్త పైన దాడి చేశారు. పోలీసులు వచ్చి దాడికి గురైన వారిని హాస్పిటల్కి తరలించకుండా దాడికి గురైన వాళ్ళనేమో పోలీస్ స్టేషన్కి తీసుకెళ్ళి దాడికి వచ్చిన రౌడీ షీటర్ నవీన్ని మాత్రం గాయాలయ్యాయంటూ ఆసుపత్రికి తీసుకెళ్లారు. వైసీపీకి సానుభూతి పరులైన వీళ్ళని స్టేషన్లో కూర్చోబెట్టారు. చివరకు వైసీపీ నాయకులు అక్కడికి వెళ్ళి ప్రశ్నిస్తే అప్పుడు హాస్పిటల్కి పంపించారు. వీళ్ళిద్దరూ బాధితులిద్దరూ భార్యాభర్త హాస్పిటల్కి వెళ్తే అక్కడ చికిత్స పొందుతూ ఉంటే ఆ విషయం తెలుసుకొని మరో 15 మంది తెలుగుదేశం పార్టీ వాళ్ళు హాస్పిటల్ వద్దకు కూడా వచ్చారు. ఆ సమయంలో అక్కడ పోలీసులు ఉన్నారు, బాధితుల వాంగ్మూలాన్ని రికార్డ్ చేస్తున్నారు. కానీ పోలీసుల సమక్షంలో నుంచి మరోసారి దుర్భాషలాడుతూ దాడి చేశారు. నిజంగానే జిల్లా ఎస్పీ పోలీసు ఉద్యోగమే చేస్తూ ఉంటే ఆసుపత్రికి సంబంధించిన సీసీ ఫుటేజ్ను బయటకు తీసి పరిశీలించాలని కూడా పేర్నినాని సవాల్ చేశారు. ఇన్ని వీడియో ఆధారాలు ఉంటున్నా కానీ ఏ ఒక్క చోట కేసు నమోదు చేయడం లేదని కూడా ఆయన ఆరోపించారు. అదేవిధంగా బలరామపేటలో వడ్డెర సామాజిక వర్గానికి చెందిన ఒక అమ్మాయి ముగ్గు వేస్తూ ఉంటే ఇంటి ముందు 10 మంది ఆకతాయిలు తెలుగుదేశం పార్టీకి చెందిన వాళ్ళు బైకులపై వచ్చి ఆమె కాళ్ళ మధ్యలో టపాసులు పేల్చి బాణాసంచా విసిరి, ఏమే నీ భర్త లేడా రమ్మను బయటకంటూ దుర్భాషలాడారు. నా భర్తతో మీకేం పని, నా కాళ్ళ కిందకు ఎందుకు మీరు ఇలా బాంబులు వేస్తున్నారని ఆమె ప్రశ్నిస్తే ఆమెను కూడా అక్కడ కొట్టారు. కొట్టి తిరిగి వాళ్ళపైనే వాళ్ళే వీళ్ళపై దాడులు చేశారంటూ బాధితురాలపైన ఆమె భర్తపైనే 307 కింద కేసు నమోదు చేశారు. ఇది కృష్ణా జిల్లాలో పోలీసులు వ్యవహరిస్తున్న తీరు. ఇంత దౌర్భాగ్యంగా పోలీసు వ్యవస్థను తయారు చేశారు, మొత్తం నిర్వీర్యం చేసేశారు. కొడాలి నాని, vallabaneni vamsi ఇంటి మీద దాడులు జరుగుతున్న విజువల్స్ ఉన్నా సరే, అక్కడ సరిపడా పోలీసులు ఉన్నా సరే కనీసం నిలువరించే ప్రయత్నం కూడా చేయలేదు. ఇదంతా తెలుగుదేశం పార్టీ అధినేత నుంచి జిల్లా ఎస్పీకి పోలీసు అధికారులకు వచ్చిన ఆదేశాల మేరకే ఇంత అరాచకం జరుగుతోంది అని కూడా పేర్నినాని చెప్పారు. తాము ప్రజాప్రతినిధులమంతా రేపు కానీ ఎల్లుండి కానీ జిల్లా ఎస్పీని కలిసి ఈ ఆధారాలన్నీ సమర్పించి ఎందుకు కేసులు నమోదు చేయడం లేదో ప్రశ్నిస్తాం. ఒకవేళ జిల్లా ఎస్పీ చంద్రబాబు నాయుడు ఆదేశాలతో చంద్రబాబు నాయుడు తమ చేతులు కట్టేశారు, తామేమీ చేయలేము అని చెబితే ఇంకా అప్పుడు వైసీపీ నాయకులకు కానీ వైసీపీ కార్యకర్తలకు కానీ ఉన్న ఒకే ఒక మార్గం తిరుగుబాటు చేయడమే. ఓడిపోయి ఓటమి బాధతో ఇంట్లో ఉన్న వైసీపీ వాళ్ళ మీద నేరుగా ఇండ్ల మీదకే వచ్చి దాడులు చేస్తూ ఉంటే ఇక ధన మాన ప్రాణాలు కాపాడుకోవడానికి తిరుగుబాటు ఒకటే మిగిలింది. వైసీపీ వాళ్ళ ఇళ్లలో కూడా కర్రలు కత్తిపీటలు కూడా ఉంటాయి, ఇక వాటిని కూడా ఉపయోగించాల్సి ఉంటుంది. జిల్లా ఎస్పీనే ఇక తాము ఏమీ చేయలేము అని అంటే ప్రాణరక్షణకు అంతకుమించి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి మరో మార్గం లేదు. జిల్లా ఎస్పీ తానేమీ చేయలేను అని చేతులు ఎత్తేస్తే ఈ ఉన్న వీడియో ఆధారాలన్నింటినీ తీసుకెళ్లి హైకోర్టులో కేసులు కూడా వేస్తామని పేర్నినాని చెప్పారు.
పోలీసులు ఏమీ చేయకుండా దాడులు జరుగుతున్నా నిర్మూలించకుండా ప్రేక్షక పాత్ర పోషించిన పోలీసులపైన, పోలీస్ అధికారులపైన, కేసులు నమోదు చేయని పోలీస్ అధికారులపైన కూడా ప్రైవేట్ కేసులు వేస్తామని కూడా perni nani హెచ్చరించారు. సో ఓవరాల్గా పరిస్థితి రాష్ట్ర వ్యాప్తంగానైతే ఇలాగే ఉంది. తెలుగుదేశం పార్టీ అధికారంలోకి వచ్చిన తర్వాత పోలీస్ వ్యవస్థ అయితే కనిపిస్తోంది, వీడియోల్లో కూడా విజువల్స్లో కూడా స్పష్టంగా కనిపిస్తోంది. పదుల సంఖ్యలో పోలీసులు ఉన్నా, పదుల సంఖ్యలో కార్యకర్తలు వచ్చినా, దాడులు చేస్తున్నా, రాళ్ళు విసురుతున్నా కనీసం వాళ్ళని నిలువరించే ప్రయత్నం కూడా చేయలేదు. నిన్న కొడాలి నాని ఇంటి వద్ద చూస్తే పరిస్థితి ఇలా ఉంది అంటే ఇక్కడ పోలీసుల్ని కూడా తప్పు పట్టడానికి పూర్తిగా తప్పు పట్టలేము. ఎందుకంటే అసాధారణమైన మెజారిటీతో చంద్రబాబు నాయుడుకు ప్రజలు అధికారం ఇచ్చారు. చంద్రబాబు నాయుడు ఆదేశాలతోనే, తెలుగుదేశం పార్టీలోని కీలక నేతల ఆదేశాలతోనే పోలీసులంతా ఇప్పుడు మౌనంగా ఉన్నారు. వాళ్లకు పోస్టింగులు కావాలి, వాళ్ళని ఏం చేస్తారో, ఎక్కడికి పంపిస్తారో, ఎలాంటి చర్యలు తీసుకుంటారో అన్న భయంతో పోలీసు అధికారులు కూడా బిక్కుబిక్కుమంటూ ఉన్నారు. ఎస్పీలు కావచ్చు, డిఎస్పీలు కావచ్చు, సీఐలు కావచ్చు, ఎస్ఐలు కావచ్చు, వీళ్ళంతా కూడా తమ కెరీర్ పైన ఎలాంటి ప్రభావం ఉంటుందో ఈ గెలుపోటములతో అన్న భావనతో ఉన్నారు. దాన్ని ఆసరాగా చేసుకొని మొత్తం ఇలా రాష్ట్ర వ్యాప్తంగా తెలుగుదేశం పార్టీ వాళ్ళు దాడులు చేస్తూ ఉన్నా కూడా పోలీసులు ఎలాంటి చర్యలు తీసుకోలేని పరిస్థితి తెచ్చారని కూడా ఒక అభిప్రాయం అయితే వ్యక్తమవుతోంది. సో చంద్రబాబు నాయుడు కూడా నిన్న ట్వీట్లో కూడా కాస్త బాధ్యతగా వ్యవహరించి ఉండాల్సింది. అలా కాకుండా తెలుగు వైసీపీ వాళ్ళు కవ్విస్తున్నారు, జాగ్రత్తగా ఉండండి అని ట్వీట్ పెట్టారు. ఓడిపోయి ఇళ్లలో ఉన్న వాళ్ళు కవ్వించడం ఏంటి? దాడులు జరుగుతున్నది వైసీపీ వాళ్ళ మీదే, వాళ్ళ ఇళ్ల మీదకి పోయి దాడులు చేస్తున్నారు. రాష్ట్ర వ్యాప్తంగా ప్రభుత్వ కార్యాలయాలను కూడా ధ్వంసం చేస్తున్నారు. కానీ ఇది తప్పు అని మాత్రం తెలుగుదేశం పార్టీ నాయకత్వం నుంచి ఒక ప్రకటన రాకపోవడం మాత్రం దురదృష్టకరం. చాలా సీనియర్ నాయకుడు చంద్రబాబు నాయుడు ఏదో జగన్మోహన్ రెడ్డి హయాంలో మొత్తం వ్యవస్థ గాడి తప్పింది అని అనుకున్న వాళ్ళు కూడా ఉన్నారు. చంద్రబాబు నాయుడు లాంటి సీనియర్ నాయకుడు వస్తే అంతా సరిపెడతాడు, అంతా సరిదిద్దుతారు అని కూడా అనుకున్నారు. కానీ చూస్తుంటే అలా లేదు. గత చంద్రబాబు నాయుడు ప్రభుత్వానికి ఈ ప్రభుత్వానికి ఇప్పుడు వచ్చిన ప్రభుత్వానికి కూడా పెద్దగా తేడా కనిపించేలా లేదు. గతంలో లాగే పోలీస్ వ్యవస్థ, అధికార యంత్రాంగం మొత్తం తెలుగుదేశం పార్టీ నాయకులు, కార్యకర్తలకి దాసోహమయ్యే పరిస్థితులు కనిపిస్తూ ఉన్నాయి.